హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం నేను ఒక త్రీ క్యారెట్స్ తీసుకున్నా. ఈ క్యారెట్స్ని చాకుతో పైపైన అలా గీకండి, అంటే స్మాల్ లేయర్ బ్లాకిష్గా ఉంటుంది కదా, అదంతా పోయిద్ది అనమాట. అలాగే ఒక ఆనియన్, ఒక టూ చిల్లీస్, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది.
క్యారెట్ని ఇలా తురుముకోండి, అప్పుడు క్రిస్పీగా వస్తుంది.
దీన్ని మనం అదేంటి స్వీట్ చేస్తారు కదా, హల్వా హల్వా హల్వాకి కూడా ఇలా తురుముకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే పలచగా పొడుగ్గా ఉంటుంది కాబట్టి మెత్తబడిపోయిద్ది అనమాట ఊరికే. క్యారెట్ తురుము పట్టుకుందాము, ఇలా సన్నగా కట్ చేసుకుందాము. పచ్చిమిర్చి కూడా కొంచెం పొడవుగా మధ్యలో కట్ చేసుకుందాము. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుందాం. కొంచెం పోపులో పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే క్యారెట్ ఫ్రైకి బాగుంటుంది అనమాట. కరివేపాకు, వేరుశనగపప్పు కూడా వేసుకున్నాం, బాగుంటుంది. పచ్చిమిర్చి పచ్చిమిర్చి పొడవుగా ఉన్నాయి, అవి కొంచెం మధ్యలో కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటాయి. ఆయిల్లో ఉడుకుతాయి కాబట్టి కొన్ని కలర్ఫుల్గా ఉంటాయి. Green, white. తాలింపు ఎప్పుడు హైలో పెట్టుకుంటే మాడిపోతాయి పప్పులన్నీ. సో కొంచెం లో ఫ్లేమ్లోనే తాలింపు పెట్టుకుంటే ఆనియన్స్ కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇవి కొంచెం కొంచెం సాల్ట్ వేద్దాము అండ్ కొంచెము పసుపు వేద్దాము. నేను తాలింపులోనే వేస్తాను సాల్ట్, పసుపు. పసుపు ఎక్కువగా యూజ్ చేయాలి కర్రీస్లో, ఎస్పెషల్లీ లేడీస్కి యూట్రస్ క్యాన్సర్ని నిరోధిస్తుంది అనమాట. సో ఇప్పుడున్న సిట్యుయేషన్స్లో లేడీస్కి ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు కాబట్టి సో పసుపు ఎక్కువగా కర్రీస్లో యూజ్ చేయండి. తాలింపు కొంచెం మగ్గింది. ఇప్పుడు మనము క్యారెట్ తురుము వేస్తున్నాము. మనం ఇందాక వేసిన పసుపు, సాల్ట్ రెండు ఇప్పుడైతే దీనికి బాగా పట్టిద్ది అనమాట. అది ఇక్కడ దీని మీద వేసామనుకోండి అన్నిటికీ కరెక్ట్గా పట్టదు, ఆ పసుపు స్మెల్ వస్తుంటుంది, కొంచెం పచ్చి స్మెల్. మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గనిద్దాము. యాక్చువల్లీ క్యారెట్ ఫ్రైలో బీట్రూట్ కూడా ఒకటి తురిమి వేస్తే బాగుంటుంది. ఇంకా పచ్చి కొబ్బరి కూడా ఒక పీస్ తురిమి వేస్తే బాగుంటుంది. అంటే క్యారెట్, బీట్రూట్, క్యారెట్, పచ్చి కొబ్బరి ఈ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం లైట్గా ఇలా అనేసి సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి కొంచెం కలుపుకొని అల్లం వెల్లుల్లి కూడా మగ్గింది అనమాట. ఇప్పుడు కారం వేద్దాం. దీంట్లోకి చిన్నుల్లిపాయ కారం కానీ కొబ్బరి కారం కానీ అలాంటివి వేసుకోండి. ఇప్పుడు ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసుకోండి. చూసారుగా, కలర్ఫుల్ క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది. ఆ వేడి వేడి అన్నంలో ఈ క్యారెట్ కర్రీ కలుపుకొని మధ్య మధ్యలో ఈ పప్పులు, ఈ బాయిల్ అయిన పచ్చిమిర్చి యాడ్ చేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Have it.